వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశించే అంగారకుడి సంచారం వల్ల కొన్ని రాశులకు ఆర్థిక లాభాలు ఉన్నాయి. కుజుడి నక్షత్ర మార్పు వల్ల ఏ రాశుల వరకు వచ్చే నెల ఐదవ తేదీ వరకు ఏ విధంగా కలిసి రాబోతుందో తెలుసుకుందాం. వృషభ రాశి. ప్రస్తుతం అంగారకుడు ఈ రాశిలోనే సంచారం చేస్తున్నాడు. దీనివల్ల వీరికి ప్రత్యేకమైన ఆశీస్సులు లభిస్తాయి. ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలపడి ఇంట్లో వాతావరణం ఆహ్లాదకరంగా మారుతుంది. ఉద్యోగస్తులకు మంచి పురోగతి ఉంది. అదృష్టం తోడుండటం వల్ల అన్ని రకాలుగా కలిసొస్తుంది. వృశ్చిక రాశి. గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులను ఈ సమయంలోనే పూర్తి చేస్తారు. ఉద్యోగం చేస్తున్న చోట ఊహించని రీతిలో కొత్తగా పెద్ద బాధ్యతలను తీసుకునే అవకాశం కనపడుతుంది. ఈ సమయంలో మీరు కనే కలలను నెరవేర్చుకుంటారు. కొత్త ప్రాజెక్టులకు ఉద్యోగస్తులకు నాయకత్వం వహించటంతో పాటు అదనపు ఆదాయం ఇతర మార్గాల నుంచి వస్తుంది. కుంభరాశి. వీరు ఎంత శ్రమ పడితే అంత ఫలితం దక్కుతుంది. కష్టానికి తగిన ఫలితాలు ఎప్పుడూ పొందుతారు. వ్యాపారస్తులకు మంచి విజయాలున్నాయి. వృత్తిలో ఉన్న వారికి మంచి అభివృద్ధి ఉంది. ఈ సమయంలో వీరు ప్రారంభించే కొత్త పనులు కలిసి వస్తాయి. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో విజయం అందుకుంటారు. మిథున రాశి. అదృష్టం ప్రతి పనిలో తోడుండటం వల్ల ఏ పని తలపెట్టినా విజయం అందుకుంటారు. వ్యాపారస్తులకు మంచి వ్యాపారాన్ని విస్తరించే అవకాశం ఉంది. అందుకు పెద్దల నుంచి సలహాలు తీసుకొని ఆచరిస్తారు. అంగారకుడు ఆశీర్వదించటం వల్ల ప్రతి పనిలో మీకు మద్దతు దొరుకుతుంది. కొందరు దూర ప్రయాణాలు చేస్తారు. దీనివల్ల ఆర్థికంగా లాభాలు ఉన్నాయి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.